Kanya Rasi వారికి ఈ వారం చాలా బాగుంది. ఇంటా బయట మంచి పేరు ప్రఖ్యాతలు వస్తాయి. ముఖ్యంగా సంతాన అభివృద్ధి చాలా బాగుంటుంది. కష్టపడినట్టుగా చదివించిన చదువుకి మంచి ప్రయోజకరంగా ఉంటుంది. మంచి మార్కులు తెచ్చుకోగలుగుతారు. మీ పేరు నిలబెట్టగలుగుతారు. ఇది మీకు ఎంతో సంతోషకరమైన సంఘటన అని చెప్పచ్చు. ఈ వారం బంధుమిత్రులతో కలిసి ఆనందంగా గడుపుతారు. విహారయాత్రలు, దైవ దర్శనాలు ఎక్కువగా చేసుకుంటారు. అయితే ఆరోగ్యం పట్ల కొంత జాగ్రత్త వహించాలి. వడదెబ్బ కావచ్చు, గ్యాస్ట్రిక్, మోకాలు సంబంధించింది ఇబ్బంది పెట్టే అవకాశం గోచరిస్తోంది. ఇమ్యూనిటీ పవర్ తక్కువగా ఉండడం వల్ల త్వరగా అలసిపోవడం, తిన్నది వంట పట్టకపోవడం, ఎక్కువగా స్ట్రెస్ అవ్వడం అనేది జరుగుతుంటుంది. ఇటువంటి విషయాలు జాగ్రత్తలు తీసుకోండి. ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా సానుకూల పరిస్థితులు గోచరిస్తోంది. చెప్పుకోదగిన స్థాయిలో ఇబ్బందులేవి ఏర్పడవు. ఉద్యోగం మారాలన్న మీ కోరిక ఏదైతే ఉందో అది కొంతకాలం ఆపి ఉండడం అనేది చెప్పదగినది. ఉన్న ఉద్యోగంలోనే కంటిన్యూ చేయడం, సహోద్యోగులతోటి కలిసిమెలిసి ఉండడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా సానుకూల పరిస్థితులు గోచరిస్తోంది. విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి చాలా అనుకూలంగా ఉందని చెప్పచ్చు. ముఖ్యంగా సినిమా ఫీల్డ్లో ఉన్నవారికి, రాజకీయ రంగంలో ఉన్నవారికి, వైద్య వృత్తిలో ఉన్నవారికి, కాస్మెటిక్స్, డర్మటాలజిస్ట్, చిరు వ్యాపారస్తులకు, ఫైనాన్స్ సెక్టర్స్లో ఉన్నవారికి, చార్టెడ్ అకౌంట్స్లో ఉన్నవారికి వీరందరికీ ఈ వారం బాగుందని చెప్పచ్చు. రియల్ ఎస్టేట్ రంగం వారికి కొంత గడ్డుకాలం, సాఫ్ట్వేర్ రంగం వారు కూడా కొంత గడ్డుకాలం అని చెప్పచ్చు. చేసిన పని మళ్ళీ చేయడం, లేదా ప్రాజెక్ట్ రాకపోవడం, బెంచ్ మీద ఉండడం, లేదా ఉద్యోగం మారాలనుకోవడం, ఇటువంటి పరిపరి విధాలుగా వీళ్ళకి ఇబ్బందులు అనేవి ఏర్పడతాయి. కాబట్టి ఇటువంటి విషయాల్లో మీ తెలివితేటలు ఉపయోగించి కొంత సామరస్యంగా ఉండడం అనేది చెప్పదగిన సూచన. విద్యార్థిని విద్యార్థులకు చాలా బాగుందని చెప్పచ్చు. ఏ విషయాన్నైనా సరే మీరు ధైర్యంగా మీ పెద్దవాళ్ళతో చర్చించి ముందుకు సాగుతారు. చిన్న చిన్న విషయాలు కూడా పెద్దవారి సలహాలు, సూచనలు తీసుకోవడం వల్ల మేలు చేకూరుతుంది. విదేశీ సంబంధించిన వ్యవహారాలు అనుకూలపడతాయి. విదేశాల్లో ఉన్నవారికి హెచ్ వన్ బి గ్రీన్ కార్డులో ఉన్న ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వీరికి తొలగిపోతాయి. పిఆర్ కోసం ప్రయత్నిస్తున్న వారికి పిఆర్ లభిస్తుంది. ఎంతో కాలంగా ఒక ఇల్లుని కొనాలనుకుంటారు విదేశాల్లో ఉన్నవారు, అది ఈ వారం నెరవేరే అవకాశం గోచరిస్తుంది. వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు చేసుకోవచ్చు, మంచి సంబంధం కుదురుతుంది. ఈ వారం ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేయదలుచుకుంటే బంగారం మీద కావచ్చు, ల్యాండ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం నవగ్రహ ఒత్తులతో దీపారాధన చేయడం, ఒక మంగళవారం నాడు కానీ శుక్రవారం నాడు కానీ సంధ్యావేళలో నిమ్మకాయ డప్పులతోటి నువ్వులను పోసి దీపారాధన చేయండి. ఎందుకంటే వీరికి నరదిష్టి అధికంగా ఉంది. కాలభైరవ రూపం మెడలో వేసుకోవడం చెప్పదగిన సూచన.